సింహరాశి వారికి నూతన వ్యాపార రీత్యా ఒడిదుడుకుల్ని ఎదుర్కొనే విధంగా ఉంది. క్రయ విక్రయాలు బానే జరుగుతాయి. కానీ ఇన్ టైంలో సేల్స్ పర్సన్స్ లేక, హెల్పర్స్ లేక సతమతమయ్యే విధంగా ఉంటుంది. కార్యాలయంలో అనుకున్న విధంగా, అనుకున్న ప్రకారంగా మీ చేతిలో ఉన్నటువంటి పనులను మాత్రం సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆఖరి నిమిషంలో మాత్రం టెక్నికల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రీత్యా ముందు జాగ్రత్తలు అవసరం. స్త్రీమూర్తులతో విభేదాలు ఎట్టి పరిస్థితుల్లో వద్దు. వాళ్ళు అన్యాయంగా మాట్లాడినా, అధర్మంగా మాట్లాడినా మీరేమాత్రం నోరు మెదపద్దు. ఏది జరగాలో జరుగుతుంది. మీ సెక్యూరిటీలో మీరుండండి, అంత మాత్రమే. మీరు ఏమాత్రం నోరు జారినా అది పెద్ద వివాదానికి కారణమవుతుంది. ఇది గ్రహించి మెలగండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పేరు మీద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి, కోర్సులు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి, యోగా ఎక్సర్సైజులు నడిపే వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతాయి. మంచి పేరు ఉన్నప్పటికీ, ప్రజాదరణ ఉన్నప్పటికీ అడ్మిషన్స్ విషయంలో మాత్రం కాస్తంత వెనుకంజలో ఉంటారు. ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి అంచులో ఉన్నామన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఇన్ టైంలో మనం కొన్ని నిర్ణయాలు తీసుకొని తగిన జాగ్రత్తలు, రెమెడీస్ చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పూర్తి స్థాయిలో నష్టపోయే కన్నా స్వల్పమైనటువంటి తేడాలతోటి మనం బయటపడగలుగుతాము. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అయిన వాళ్లతో గొడవలు, ఘర్షణలు జరిగే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. పెళ్లి కాక వివాహ సంబంధాలు వెతుకుతున్న దొరకక ఆటంకాలు ఎదురవుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగు శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.
శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపించి ఆ అక్షంతలను తల మీద ధరించండి. పంతులు గారితోటి అత్యంత శీఘ్రంగా కళ్యాణం జరగాలని చెప్పనని సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఆశీర్వచన తీసుకోగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.